అరే మనం ఇంత కష్టపడుతుంటామే, మీరు ఇంతకుముందు అన్నారు ఓ ఫైవ్ మినిట్స్ ఊపిరి ఆపేసి ఆపరేషన్స్ సర్జన్ నీట్గా కంఫర్టబుల్గా సర్జరీ చేసుకొని మళ్ళీ పేషెంట్ని బ్రీతింగ్ ఆపి మళ్ళీ స్టార్ట్ చేపిస్తాం. అది ఐదు నిమిషాలు కాదు, కొన్నిసార్లు ఆరేడు గంటలు కూడా ఆపేస్తాం. ఆర్టిఫిషియల్గా మనమే వెంటిలేట్ చేస్తాం, నోట్లో ట్యూబ్ వేసి లంగ్స్లోకి కంప్లీట్గా స్టాప్ చేసి ఒక డ్రగ్ ఉంటుంది, ఆ డ్రగ్ ఇవ్వగానే ఊపిరి ఆగిపోతుంది. సర్జరీ చేస్తున్నప్పుడు ఊపిరి ఉందంటే ఆపరేషన్ చేయలేరు సర్జన్స్. అలాగే five six hours ten hours కూడా ఆపి మళ్ళీ తర్వాత మళ్ళీ రికవర్ చేస్తాం. అంటే ఒక్కొక్క సెకండ్ కూడాను స్ట్రెస్ఫుల్ లైఫ్ అనమాట అనస్థీషియా. కానీ అనస్థీషియాలో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే రికగ్నిషన్ లేదు.
ఎందుకు సార్?
ఇంత చేశాను, ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత నేను మేనేజ్మెంట్ పెయిన్ స్పెషలిస్ట్ వచ్చిన తర్వాత జనాలకి నా పేరు తెలుసు, కానీ నేను పదహారు సంవత్సరాలు అనస్థీషియా చేశాను, నా పేరు ఎవరికి తెలియదు.
ఎందుకు? ఓకే.
సో ఇట్లాంటి ఎంతోమంది మా గురువులు ఎంతోమంది ఉన్నారు, ఎన్నెన్నో రిస్కీ కేసెస్కి అనస్థీషియా ఇచ్చారు, ఎంతోమందిని చనిపోయే వాళ్ళని బయట బయట పెట్టారు, ఎవరి పేర్లు తెలియదు.